అమ్మాయి ప్రేమ part 42. Hari, అన్నయ్య ఏంటివి? రిషి, నీకు చదువు వచ్చనుకుంటా. హరి, రే. విరాట్, హరి ఆగు. హరి, అన్నయ్య మా ఇద్దరికి కాశ్మీర్కి టికెట్స్ ఏంటి? అర్జున్, హనీమూన్కి మీ ఇద్దరు కాక ఊరందరూ వెళ్తారా ఏంటి? హరి, రే ఇప్పుడు హనీమూన్ ఏంటి? విరాట్, హరి పెళ్ళైన దగ్గర నుండి మీ ఇద్దరు హ్యాపీగా టైం స్పెండ్ చేసిన రోజులు చాలా తక్కువ. ఎప్పుడు పని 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 తిరగడమే కాకుండా మా వర్క్ కూడా నువ్వే చూసుకున్నావు. వైషు, అవునన్నయ్య, మేం కూడా సరియు హాస్పిటల్లో ఉన్న దగ్గర నుండి ఆఫీస్ మొహం చూడలేదు. అన్నయ్య వాళ్ళు కూడా వదిన వాళ్ళని చూసుకోవడం సరిపోయింది. నువ్వొక్కడవే కంపెనీ బాధ్యతలను చూసుకున్నావు. ఇంట్లో రమ్య వదిన ఒక్కటే అఖిల వదినని సౌమ్య వదినని చూసుకుంటూ అన్ని పనులు చేస్తూ అందరికీ ఏం కావాలో అన్నీ అందిస్తూ ఉన్నారు. రిషి, అందరి గురించి ఆలోచించి మీ ఇద్దరు సరిగ్గా టైం స్పెండ్ చేయలేదురా, అందుకే ఈ ట్రిప్. విరాట్, అవును హరి, మీ ఇద్దరు అలా కొన్ని రోజులు ఎంజాయ్ చేసి రండి. అర్జున్, రే సూపర్ ఛాన్స్, ఇప్పుడే వెళ్ళండి, తర్వాత ఏదైనా గుడ్ న్యూస్ చెప్పారనుకో ఇంకా నీకు పస్తులే అనుకో. విరాట్, రే ఏం మాట్లాడుతున్నావురా? అర్జున్, మన ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను అన్నయ్య. అందరూ చిన్నగా నవ్వుతారు. విరాట్, చాలే నోరు మూసుకొని పద. అందరూ వెళ్ళిపోతారు. హరి, బంగారం ఇదిగో మనం ఎల్లుండి కాశ్మీర్కి వెళ్తున్నాం, లగేజ్ ప్యాక్ చేసుకో, ఇంకేమైనా కావాలంటే రేపు షాపింగ్కి వెళ్దాం. రమ్య, ఏమండి ఇప్పుడు మనం వెళ్ళడం ఎందుకు అని అంటుంది. హరి, ఏంట్రా నీకు ఇష్టం లేదా? రమ్య, అది కాదండి, అక్క సౌమ్య సరియును చూసుకోవాలి కదా, వాళ్ళు ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, నేను లేకపోతే కష్టమవుతుందేమో. సరియు, సరిపోయారిద్దరు. హరి, రే నువ్వేంట్రా రెస్ట్ తీసుకోకుండా ఇలా వచ్చావు, నన్ను పిలిస్తే నేనే వస్తాను కదా. సరియు, ఆ ట్రిప్ గురించి మాట్లాడదామని వచ్చాను, మీరేంటి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నారు? హరి, అదేం లేదురా, తను లేకపోతే మీకు ఇబ్బంది అవుతుంది అని. సరియు, అయ్యో వదిన, అమ్మ వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు కదా, నన్ను వదిన వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటారు. ఇప్పుడు మీరు కేవలం మీ ఇద్దరి గురించి మాత్రమే ఆలోచించండి, సరేనా? హరి, సరియు, వదిన నువ్వు చెప్పవేంటి? రమ్య, సరేరా అలాగే నీ ఇష్టం. సరియు, that's my వదిన. సరియు ఆ గడ్డం తీసేసి తర్వాత క్యూట్గా ఉన్నావు డార్లింగ్. అభి, హహా డార్లింగ్ ఏంటి ఈ మార్పు? సరియు, నా ఇష్టం. అభి, అవునా అని తనని కిస్ చేస్తాడు. సరియు కూడా అభికి సహకరిస్తూ తన్మయంతో అలానే అభిని గట్టిగా హత్తుకొని ఉంటుంది. అభి, బంగారం. సరియు, అభి, చాలా లేట్ అయింది ఇంకా పడుకోమా. సరియు, అభి నా బంగారం కదూ, ఇంకా నిద్రపోరా. సర్యు ఛీ పోరా అని బెడ్కి ఒకవైపు తిరిగి పడుకుంటుంది. అభి నవ్వుకొని బంగారం అని సర్యు మీద చేయి వేస్తాడు. సర్యు అభి చేయి తోసేసి లేచి కూర్చుంటుంది. అభి ఎందుకు మా బంగారానికి ఇంత కోపం వచ్చింది? సర్యు ఏ మీకు తెలీదా? అభి సర్యుని వడిలోకి లాక్కొని ఏంజెల్ ఇప్పుడే కదా నీ హెల్త్ బాగుంది, మనం కొన్ని రోజులు దూరంగా ఉంటే బాగుంటుంది అని అంతేరా. సర్యు నాకు తెలుసు. అభి మరెందుకు అంత కోపం? సర్యు ఊరికే నాకు కోపం వస్తే మీరేం చేస్తారో చూద్దామని. అభి అమ్మ దొంగ అని సర్యుకి కితకితలు పెడతాడు. సర్యు నవ్వుతూ గట్టిగా అభిని హత్తుకొని అలానే నిద్రలోకి జారుతుంది. అభి కూడా సర్యుని తన గుండెలపై పడుకోబెట్టుకొని తనని చూస్తూ నిద్రపోతాడు. అఖిల ఏంటి విరాట్ గారు మీలో మీరే నవ్వుకుంటున్నారు? విరాట్ ఏం లేదు, అర్జున్ వాడి కష్టాలు చెప్తే నవ్వు వచ్చిందంతే. అఖిల ఇప్పుడు అర్జున్కి అన్ని కష్టాలు ఏం వచ్చాయి అంట? విరాట్ కష్టాలంటే ఏమున్నాయి, నాకుండే కష్టాలే. అఖిల అబ్బో మీకేం కష్టాలు వచ్చాయి? విరాట్ కష్టాలు కాకపోతే ఏంటి, నీకు దూరంగా ఉంటూ కంట్రోల్ చేసుకోలేక ఎంత కష్టపడుతున్నా నేను. అఖిల్ ఓయ్ ఏంటండి ఆ మాటలు? విరాట్ నేను నిజమే కదా చెప్పాను. అఖిల చాలే ఊరుకోండి, సిగ్గు లేకపోతే సరి. విరాట్ ఇందులో సిగ్గుపడడానికి ఏముంది బంగారం, నిన్ను గట్టిగా కౌగిలించుకొని ఎన్ని నెలలవుతుందో చెప్పు. అఖిల అయ్యో దేవుడా ఏమైందండి మీకు ఇలా మాట్లాడుతున్నారు అని అంటుంది. విరాట్ ప్రతి మగాడికి ఉండే కష్టాలు ఇక ఏం చేస్తాం, సర్దుకుపోవడం తప్ప ఏం చేయగలం. అఖిల ష్ అరవకండి పడుకోండి. విరాట్ అంతకంటే ఏం చేస్తాం అని అఖిలని దగ్గరకు తీసుకొని పడుకుంటాడు. బంగారం. అఖిల చెప్పండి. విరాట్ లవ్ you బంగారం అని నుదుటిపైన ముద్దు పెడతాడు. కీర్తి బెడ్పై డల్గా కూర్చొని ఉంటుంది. కమల్ కీర్తి ఏమైందిరా అలా ఉన్నావు? కీర్తి కళ్ళు తుడుచుకుంటూ ఏం లేదండి, మీరు ఎప్పుడు వచ్చారు? కమల్ నేను వచ్చింది కూడా తెలియలేదు నీకు, అంతగా ఏం ఆలోచిస్తున్నావు, ఎందుకురా ఏడుస్తున్నావు అని దగ్గరకు తీసుకుంటాడు. కీర్తి కమల్ని హత్తుకొని వెక్కి వెక్కి ఏడుస్తుంది. కమల్ కంగారుగా కీర్తి ఏమైందిరా, ఎందుకు ఇలా ఏడుస్తున్నావని అడుగుతాడు. కీర్తి కళ్ళు తుడుచుకొని నాకెందుకు తల్లయ్యే యోగం లేదు కమల్, నేనేం తప్పు చేశాను? కమల్ తప్పు నువ్వు కాదు కీర్తి, నేను చేశాను. నేను నిన్ను జాగ్రత్తగా చూసుకొని ఉంటే మనం మన బిడ్డతో సంతోషంగా ఉండేవాళ్ళం. నన్ను క్షమించు కీర్తి. కీర్తి అయ్యో మీరు క్షమాపణ అడగడం ఎందుకండి, అది మన తలరాత అలా అయిపోయింది. కమల్ ప్లీజ్ కీర్తి బాధపడకు అని ఓదార్చి పడుకోబెడతాడు. కీర్తి ఏడవడం చూసి వింధ్య బాధగా గార్డెన్లో తిరుగుతుంది. తనని చూసి వైషు వింధ్య దగ్గరకు వెళ్తాడు. వైషు ఏంటి మేడం ఈ టైంలో ఇలా తిరుగుతున్నారు? వింధ్య ఏం లేదు వైషు, ఊరికే అలా. వైషు ఏయ్ నీ కళ్ళల్లో ఆ నీళ్ళేంటి అని వింధ్య మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని కళ్ళు తుడుస్తాడు. వింధ్య వైషుని హత్తుకొని అలా ఉండిపోతుంది. కొంత సమయం తర్వాత దూరం జరుగుతుంది. వైషు వింధ్య చెప్పు ఏం జరిగింది, ఎందుకు అలా ఉన్నావు? నిన్ను ఇలా చూస్తుంటే నాకు ఏం బాగోలేదురా. వింధ్య వైషు మా అన్నయ్య వదినకి ఇప్పటిదాకా పిల్లలు లేరు తెలుసు కదా. వైషు పిల్లలు ఏముంది, ఇంకా బావ వాళ్ళకి అంత ఏజ్ ఏమైపోయింది, పుడతారులే వింధ్య, దానికే నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? వింధ్య లేదు వైషు, ఒక యాక్సిడెంట్లో వదినకి గర్భసంచి తీసేశారు, తనకి ఇంకా పిల్లలు పుట్టరు. వైషు ఓ గాడ్, ఏంటి వింధ్య నువ్వు చెప్పేది, అంటే అక్క వాళ్లకు? వింధ్య అవును వైషు, వాళ్ళు తల్లిదండ్రులు కాలేరు అని బాధపడుతుంది. వైషు వింధ్యని దగ్గరకు తీసుకొని తనని ఓదారుస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. వైషు వింధ్య జరిగింది మనం మార్చలేము కదా, నువ్వు ఇలా బాధపడుతూ ఉండకుమా, నువ్వే అక్క బావ వాళ్ళకి ధైర్యం చెప్పాలి. తర్వాత కొంత టైంకి ఇద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. అందరూ ఫ్రెష్ అయ్యి వచ్చి లాన్లో కూర్చొని ఉంటారు. వైషు ఏదో ఆలోచించడం చూసి సరియు అడుగుతుంది. సరియు అన్నయ్య ఏమైంది, అంతగా ఏం ఆలోచిస్తున్నావు? వైషు కీర్తి అక్క వాళ్ళ గురించిరా. సరియు అక్క వాళ్ళకి ఏమైందన్నయ్య? అందరూ చూస్తూ ఉంటారు. వైషు వింధ్య చెప్పింది చెప్తాడు. అది విని అందరూ చాలా బాధపడతారు. సరియు జీవితంలో అమ్మ అని అనిపించుకోవాలని ప్రతి ఒక్క స్త్రీ కోరిక, దానికోసం ఎంత కష్టమైనా భరిస్తుంది. తన ప్రతిరూపాన్ని చూసుకోవడానికి తన బిడ్డ కోసం తన ప్రాణాన్ని పణంగా పెడుతుంది. ఆ కష్టం కూడా ఇష్టంగా తన బిడ్డకి ఏం ఆపద కలగకూడదు అని నవమాసాలు చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తుంది. తల్లి కావడం అనేది ఒక వరంగా అనుకుంటుంది. అలాంటిది జీవితంలో ఆ అదృష్టం లేదంటే అక్క ఎంత బాధపడుతూ ఉంటుంది. అభి నిజం ఏంజల్, వదిన కొన్నాళ్ళ క్రితం కన్సీవ్ అయింది. అందరం చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్నాం. వదినకి 6th month అప్పుడు అన్నయ్య ఒక కేసులో ఒక పెద్ద రౌడీని అరెస్ట్ చేసి సాక్ష్యాలు అన్నీ కోర్టులో సబ్మిట్ చేసి తనకి శిక్ష పడేలా చేశాడు. దాంతో ఆ రౌడీ పగ పెంచుకొని జైలు నుండి తప్పించుకొని అన్నయ్యని అటాక్ చేయడానికి ఇంటికి వెళ్ళాడు. అన్నయ్య వాడిని చూసి గన్ పాయింట్ అవుట్ చేస్తే వాడు రూమ్లో ఉన్న వదినని లాగి మెట్లపై నుండి పడేసి పారిపోయాడు. ఆ పడటంతో కడుపులో బిడ్డ చనిపోయాడు. అలాగే వదిన కూడా బాగా గాయపడ్డారు. దాంతో కొన్ని కాంప్లికేషన్స్ వచ్చి వదిన గర్భసంచి తీసేశారు. రిషి మరి ఆ రౌడీ? అభి తర్వాత అన్నయ్య ఎన్కౌంటర్లో చంపేశాడు. ఆ దెబ్బ వదిన బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. కానీ ఆ లోపం అలానే ఉండిపోయింది.
హరి అలా జరిగి ఉండాల్సింది కాదు. పాపం బావ వాళ్ళు ఎంత పెయిన్ ఫేస్ చేశారో. రిషి ఎందుకో దేవుడు ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య క్రియేట్ చేస్తాడు. ఎవరు ఫుల్ హ్యాపీగా ఉండనివ్వడు. సర్యు, ప్రిన్స్ నాదో ఐడియా చెప్పనా? అభి నీకు అడ్డు చెప్పేది ఎవరు ఏంజెల్ చెప్పు. సర్యు, అభి వావ్ ఏంజెల్ అని గట్టిగా బుగ్గపై ముద్దు పెడతాడు. వైషు, రిషి బావా మేము ఇంకా చిన్నపిల్లలం, మా ముందు మీరు ఇలా చెయ్యడం చాలా తప్పు. సర్యు కోపంగా అభిని చూస్తుంది. అభి సారీ అంటే ఏదో ఎగ్జైట్మెంట్లో అలా అయిపోయింది. విరాట్ సర్యు ఇది చాలా మంచి ఆలోచనరా. సర్యు ప్రిన్స్ నువ్వే అన్నీ మాట్లాడాలి. అభి అది నాకు వదిలేయ్. హరి రమ్య కాశ్మీర్ వెళ్తారు. విరాట్ వాళ్ళు అప్పటికే అన్నీ అరేంజ్ చేసేసి ఉంటారు. హరి అన్ని ఆలోచనలు దూరం పెట్టి రమ్య కోసమే పూర్తి టైం కేటాయిస్తూ ఆనందంగా గడపాలి అని ప్లాన్ చేస్తాడు. రమ్య హరిగారు ఇక్కడ చాలా చలిగా ఉంది కదా, అమ్మో అస్సలు బయటకు వెళ్ళలేకపోతున్నాను. కానీ బయట చాలా అందంగా ఉంది. ఆ లేక్ అను బోట్స్లో పూలు పండ్లు అమ్మడం చాలా బాగుంది తెలుసా. హరి మేడం గారు నన్ను వదిలేసి అన్నీ చూసి వచ్చారా? రమ్య అయ్యో అదేం లేదు, నేను ఎక్కడికి వెళ్ళలేదు, మన బాల్కనీ నుండి కనిపిస్తుందండి అంతే. హరి రమ్యని వెనుక నుండి హత్తుకొని అవునా మేడం అంత బాగుందా? రమ్య ఏంటండి ఇది వదలండి. హరి హలో మనం వచ్చింది హనీమూన్కి డార్లింగ్. రమ్య చాలే వదలండి. హరి నువ్వేంటో బాబు పట్టుకున్న ప్రతిసారి వదలండి వదలండి అంటావు పో అని వెళ్ళి బాల్కనీలో నిల్చుంటాడు. రమ్య ఏంటి హరిగారికి కోపం వచ్చినట్టుంది అని హరి వెనకే వెళ్తుంది. రమ్య హరిగారు. హరి కోపంతో ఉంటాడు. రమ్య సారీ అండి. హరి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. రమ్య ఏంటి మాట్లాడరు, కోపం వచ్చిందా? హరి ఇప్పుడు నాకు కోపం వచ్చినంత మాత్రాన ఏమైంది, ఎవరికి ఎక్కువ? రమ్య అయ్యో ప్లీజ్ అండి సారీ ప్లీజ్. హరి ఏం అక్కర్లేదు, నువ్వు లోపలికి వెళ్ళు, లోపల చాలా పనుంది కదా నీకు, అన్నీ క్లీన్ చేసి సర్దేసేయ్, ఇంకా కుదిరితే వంట కూడా చేసేసేయ్ పో. రమ్య హరిని వెనక నుండి హత్తుకొని ఉండిపోతుంది. హరి పో వీటికేం తక్కువ లేదు. రమ్య ప్లీజ్ ప్లీజ్. హరి అలారా దారికి అనుకుంటూ రమ్యని ముందుకు తిప్పి హగ్ చేసుకొని నేచర్ని ఎంజాయ్ చేస్తాడు. రమ్య చాలా బాగుంది కదా హరిగారు. హరి బుజ్జి కొంచెం ఆ గారెలు బూరెలు పక్కన పెట్టి హరి అని పిలవచ్చు కదా. రమ్య నాకు ఇలానే ఇష్టం. హరి రమ్యని తన వైపు తిప్పుకొని తన కళ్ళల్లోకి చూస్తూ ప్లీజ్ బంగారం ప్లీజ్ హరి అని పిలవ్వా. రమ్య హరి కళ్ళలోకి చూస్తూ హరి అని పిలుస్తుంది. హరి రమ్యని తన చేతులతో లిఫ్ట్ చేసి రూమ్లోకి తీసుకొని వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తాడు. No entry. Sarayu పెద్దనాన్న శంకర్ చెప్పరా. సరయు అన్నయ్య వాళ్ళ పెళ్ళికి ముహూర్తం త్వరగా పెట్టేస్తే బాగుంటుంది. శంకర్ జై, సూర్య, రవి మీరేమంటారు అంటారు. జై, మన బంగారం చెప్పిన తర్వాత ఇంకేమంటాం అన్నయ్య, మీ ఇష్టం. సూర్య, హా మన బంగారం ఎంత చెప్తే అంత. రవి, వదిన అందరు రండి, అన్నయ్య పిలుస్తున్నాడు. సింధు, ఏంటండి ఏమైంది? పద్మ, బావా అందరినీ రమ్మన్నారంటే ఏదో ముఖ్యమైన విషయమే ఉంటుంది. రవి, ఎంతైనా మా వదినలు తెలివైన వాళ్ళురా. అందరూ అబ్బో. శంకర్, ఏం లేదు సింధు, మన బంగారం రిషి వైషుకి పెళ్లి ముహూర్తాలు పెట్టేద్దాం అంటుంది. సింధు, అప్పుడే వాళ్ళకు పెళ్ళేంటి? సరియు, అప్పుడేనా? ఇంకా లేట్ చేస్తే ముందు మీ చేతుల్లో మనవణ్ణి పెట్టి తర్వాత పెళ్లి చేసుకుంటారు వాళ్ళు. పద్మ, ఓయ్ ఏం మాట్లాడుతున్నావే? సరియు, నిజాలు చెప్తే ఇలానే ఉంటుంది. లక్ష్మి, దీనికి అల్లరి బాగా ఎక్కువైంది అక్క చూడు ఎలా అంటే అలా మాట్లాడుతుంది. రిషి వైషు అదంతే. సరియు, ఎందుకన్నయ్య అలా అమ్మ వాళ్ళకి ఉంటుంది కదా గ్రాండ్గా చెయ్యాలని. వైషు వాళ్ళ కోరికలు కొన్ని అన్నీ సాయి పెళ్ళికి తీర్చుకుంటారులే, మేము సింపుల్గానే చేసుకు. శంకర్, సరేరా మీ ఇష్టం, కానీ ఆడపిల్లల కుటుంబానికి ఉంటుంది కదా వాళ్ళ పిల్లల పెళ్ళి గ్రాండ్గా జరగాలి అని. ఛీ అందరితో మాట్లాడి మనం డిసైడ్ అవుదాం ఓకే? అలాగే. అర్జున్, అమ్మా అమ్మా. సింధు, ఎందుకు అర్జున్ అలా అరుస్తున్నావు, ఏమైంది? అర్జున్, ఏం లేదు పెద్దమ్మ, సౌమ్య ఏంటో చాలా నీరసంగా ఉంటుంది, ఒకసారి హాస్పిటల్కి తీసుకువెళ్ళడం మంచిదని. సింధు, ఈ సమయంలో అందరికీ అలానే ఉంటుంది నాన్న, కానీ ఎందుకైనా మంచిది ఒకసారి తీసుకెళ్ళి చూపించుకొని రండి. అర్జున్, అలానే పెద్దమ్మ, ఇప్పుడే తీసుకెళ్తాను. అర్జున్ సౌమ్యని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి వస్తాడు. పద్మ, ఏమన్నారు నాన్న డాక్టర్? అర్జున్, అందరు రండి అని అందరినీ పిలుస్తాడు. అందరికీ స్వీట్స్ పెడతాడు. సరియు, ఏంటన్నయ్య ఇప్పుడు ఈ స్వీట్స్ ఎందుకు? అర్జున్, ముందు నువ్వు ఆ అను అని స్వీట్ పెట్టి, అంటే మా ఈ బుజ్జి చెల్లి ఒకరికి కాదు ఇద్దరికి అత్త కాబోతుంది. అభి, అంటే? అర్జున్, సౌమ్య ట్విన్స్ని క్యారీ చేస్తుంది. సరియు, వావ్ ట్విన్సా అన్నయ్య, కంగ్రాట్స్ రా వదిన, నేను చాలా హ్యాపీ అని గంతులు వేస్తుంది. వావ్ ట్విన్స్ అంటే భలే ఉంటుంది ఆ ఫీల్. అభి, ఓ ఏంజల్ జాగ్రత్త పడిపోతావు. సరియు ప్రిన్స్ ఇద్దరు ఇద్దరు పిల్లలు సూపర్ కదా. అభి సరియు చెవిలో, మనం కూడా కొంచెం గట్టిగా ట్రై చేసి త్వరలో వాళ్ళకి పోటీ ఇద్దాం. సరియు, ఛీ పో. అర్జున్, కానీ అమ్మ తను చాలా వీక్గా ఉంది, బ్లడ్ పర్సంటేజ్ కూడా తక్కువగా ఉందంట, మా తనని జాగ్రత్తగా చూసుకోవాలని డాక్టర్ చెప్పారు. సరియు, ఇక నుండి వదినని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మనందరిది, ఓకేనా? అందరూ ఓకే. పెద్దవాళ్ళందరూ వెళ్ళిపోతారు. రిషి, అర్జున్ అన్నయ్య అరే అరే అని ఆట పట్టిస్తారు. సరియు, చాలు చాలు అర్జున్ అన్నయ్య, వదినని రూమ్లోకి తీసుకొని వెళ్ళు. అర్జున్ సౌమ్యని రూమ్లోకి తీసుకొని వెళ్తాడు. అర్జున్ సౌమ్యని హత్తుకొని thanks బంగారం. సౌమ్య, నాకు చాలా సంతోషంగా ఉందండి, నిజంగా అసలు ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. అర్జున్, కానీ బంగారం కొంచెం హెల్త్ జాగ్రత్తగా చూసుకో, టైంకి తిను, టాబ్లెట్స్ రెగ్యులర్గా వాడు, అయినా నేను ఉంటాను కదా రోజు చూసుకుంటాను, కానీ నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు అని చెప్తాడు. సౌమ్య, అలాగే అండి.
అని అంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం.